5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. VCI ప్రతిష్టాత్మక సేవా పర్వదినం డాన్ టు డస్క్ తొలి రోజు శుభారంభం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran శుభాకాంక్షలు. VCI 216A జిల్లా సబ్బవరం, పెద్దనందపల్లి, నర్సీపట్నంలలో పర్యటించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ గ్రామీణ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
Dawn to dusk special. VCI ప్రతిష్టాత్మక సేవా పర్వదినం డాన్ టు డస్క్ తొలి రోజు శుభారంభం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran శుభాకాంక్షలు. Vasavi Clubs International ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ తొలి దశ జూన్ 15వ తేదీ శనివారం ఉదయం శుభారంభమైంది. తొలి దశలో 1 level, 3 level, 4 level, 5 level జిల్లాల్లో ఉదయాస్తమాన సేవలు ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మార్గదర్శకత్వంలో డాన్ టు డస్క్లో 7 కార్యక్రమాలు నిర్వహించాలని VCI సూచించింది. ఇందుకు సంబంధించి గత 15 రోజుల నుంచి జిల్లాలో సన్నాహాలు పూర్తి కాగా శనివారం తెలతెలవారుతుండగానే ఉదయాస్తమాన సేవలకు వాసవ్యలు శ్రీకారం చుట్టారని Dawn to Dusk International incharge, international executive vice president Irukula Ramakrishna ప్రకటించారు. ఐఈసీ ఆఫీసర్లు రాక. ముఖ్య అతిథిగా వ్యవహరించే ఐఈసీ ఆఫీసర్లు ఉదయాన్నే తమకు కేటాయించిన రీజన్లు చేరుకోవడంతో డాన్ టు డస్క్ కోలాహలంతో ప్రారంభమైంది. వారిని రిసీవ్ చేసుకున్న రీజన్ చైర్మన్లు, ఐపీసీలు ఆపై ఉదయాస్తమాన సేవా కార్యక్రమాలు మొదలుపెట్టారు. క్లబ్బుల స్థితిగతుల పరిశీలన. డాన్ టు డస్క్ ప్రధాన లక్ష్యం సేవా కార్యక్రమాలు కాగా అంతర్గతంగా ఉన్న మరో లక్ష్యం క్షేత్రస్థాయిలో కార్యకలాపాలు నిర్వహించే క్లబ్బుల స్థితిగతులు తెలుసుకోవడం. సీనియర్ నేతలైన ఐఈసీ ఆఫీసర్లు తాము సందర్శించిన క్లబ్ రికార్డులను పరిశీలించడం కనిపించింది. క్లబ్ 1006, 1006A, 1010 record బుక్లను పరిశీలించారు. ఆర్సీలు చెంతనే ఉండగా క్లబ్ పిఎస్టీలు రికార్డులు చూపించారు. అంతర్జాతీయ అధ్యక్షుని సందేశం.
డాన్ టు డస్క్లో పాల్గొనే వాసవ్యన్ శ్రేణులకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఉత్తేజకరమైన సందేశం ఇచ్చారు. ఉదయాస్తమాన సేవల్లో పాల్గొనడం అమ్మవారు ఇచ్చిన గొప్ప వరంగా ఆయన అభివర్ణించారు. ఐఈసీ ఆఫీసర్ల నుంచి క్లబ్ పిఎస్టీల వరకు ఈ సేవా పండుగలో చురుగ్గా పాల్గొని తరలించాలని రవిచంద్రన్ కోరారు.
జై వాసవి. Happy morning lovely leaders. Such wonderful things. Really చాలా హ్యాపీ ఉండాలి లీడర్స్. ఒక డాన్ టు డస్క్ అనే విషయాన్ని ఇంత సూపర్ గా మన లీడర్స్ చేస్తారు అనేది రియలీ అది అమ్మగారు ఇచ్చిన మన ఆశీర్వాదమే. మీరు మీ దగ్గర ఉండే ఒక్కొక్క మెసేజ్ రాను రాను నిజంగా నేను చాలా హ్యాపీ అవుతాను. ఎలా ఎట్లా అంటే మీకు తెలుసును, ఈ ఇయర్ లా మనం ఇచ్చిన టాస్క్ లో ఇచ్చిన విషయాలు అంతామే చాలా ఇమేజ్ ప్రమోషన్, SERVICE activity important ఇచ్చినాను. దాన్ని పక్కాగా ఆ రీజన్ చైర్మన్, గవర్నర్స్, మెయిన్ గా క్లబ్ ప్రెసిడెంట్స్ గుర్తు చేసుకుని సూపర్ గా చేస్తా ఉన్నప్పుడు రియలీ మీ అందరి మీద ధన్యవాదాలు. All the very best. Nearly నాతోడ లెక్క ప్రకారం every one they are doing for the matching grant super service చేస్తా ఉంటారు. మనము ఈ డాన్ టు డస్క్ లా మాత్రమే ఈ 48 అవర్స్ లా, ఓకేనా, నేటికి రేటికి అదే మాదిరి నెక్స్ట్ వచ్చే మన 2 లెవెల్ తో దేంట్లో మోర్ దెన్ నియర్లీ 10 crore పక్కన మనం SERVICE ప్రాజెక్ట్ చేస్తాము. అట్లా అంటే అది అమ్మవారితో ఆశీస్సులే మాత్రమే. Really thank you very much for the wonderful support. Lovely my presidents, love you to all. జై వాసవి, జై హింద్.
తొలి రోజు అద్భుత స్పందన. Irukula Ramakrishna. Dawn to dusk తొలి దశ 15 జిల్లాల్లో తొలి రోజు నుంచే ప్రారంభం జరిగిందని ఇంటర్నేషనల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఇరుకుల రామకృష్ణ తెలిపారు.
జై వాసవి. Vasavi Club International ఆధ్వర్యంలో జరిగే డాన్ టు డస్క్ కార్యక్రమానికి మరి నన్ను ఇన్ఛార్జ్గా నియమించినటువంటి Vasavi Club International అధ్యక్షులు మరి లవ్లీ బ్రదర్ రవిచంద్రన్న గారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు డైనమిక్ ప్రెసిడెంట్స్ మరి 1 level, 3 level, 4 level, 5 level ప్రెసిడెంట్లు మరి ఈరోజు లక్షలాది రూపాయలు వెచ్చించి అద్భుతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. మరి ఈరోజు 12 గంటల వరకు సుమారు 40 క్లబ్బులు మరి 7,500 రూపీస్ ఎలిజిబుల్ అయ్యారు. వారందరికీ కూడా మరి VCI నుంచి 7,500 కాంట్రిబ్యూషన్ కూడా పంపించడం జరిగింది. మరి అధ్యక్షులు మరి రేపు జరగబోయే డాన్ టు డస్క్ లో, మరి వచ్చే వారం 2 లెవెల్లో జరిగే డాన్ టు డస్క్ లో ప్రెసిడెంట్ అందరూ కూడా అద్భుతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించి Vasavi Club International నుంచి ప్రతి ఒక్క క్లబ్ 7,500 కాంట్రిబ్యూషన్ పొందాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆదివారం ఎక్కువ క్లబ్బులు ఉదయాస్తమాన సేవలపై దృష్టి పెట్టాయని ఆయన అన్నారు. ఇక వివిధ లెవెల్స్కు నియమించిన ఇన్ఛార్జ్ ఆఫీసర్లు తమకు కేటాయించిన జిల్లాల గవర్నర్లతో సంప్రదింపులు జరుపుతూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తున్నారు. 1 లెవెల్లోని 8 జిల్లాల్లోనూ సేవా కార్యక్రమాలు ఉత్సాహపూరిత వాతావరణంలో ప్రారంభమయ్యాయని 1 లెవెల్ జిల్లాల ఇన్ఛార్జ్ GAMPA శ్రీనివాస్ తెలిపారు. ఐఈసీ ఆఫీసర్లు, ఐపీసీ, ఆర్సీ, క్లబ్ పిఎస్టీలు ఎవరి పాత్ర వారు పోషిస్తున్నారని GAMPA శ్రీనివాస్ అన్నారు. 4 లెవెల్ మహారాష్ట్రలోనూ ఉదయాస్తమాన సేవలు జోరుగా జరుగుతున్నాయన్నారు. కర్ణాటక 3 లెవెల్లో 15 రీజియన్లో ఉదయాస్తమాన సేవలు ఉత్సాహంగా మొదలయ్యాయని 3 level incharge officer DP Ravindra Chand తెలిపారు. కర్ణాటకకు పొరుగున ఉన్న తమిళనాడు నుంచి కూడా ఐఈసీ ఆఫీసర్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారని ఆయన చెప్పారు. 5 లెవెల్లో అన్ని సేవా కార్యక్రమాలు శ్రద్ధగా క్లబ్బులు నిర్వహిస్తున్నాయని 5 లెవెల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ వి సురేష్ చెప్పారు. 5 లెవెల్లో VCI మ్యాచింగ్ గ్రాంట్కు ఎక్కువ క్లబ్బులు అర్హత సాధిస్తున్నాయని ఆ ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. తమిళనాడు 5 లెవెల్లోని 18 రీజియన్లో ఉదయాస్తమాన సేవలు సురేష్ పర్యటిస్తున్నారు. 15 జిల్లాల్లో ఉదయాస్తమాన సేవలు. జూన్ 15 శనివారం వివిధ వాసవి జిల్లాల్లో ఉదయాస్తమాన సేవలు కోలాహలంగా జరిగాయి. VCI పేర్కొన్న 7 సేవా కార్యక్రమాలు నిర్వహించిన క్లబ్బులకు ఐఈసీ ఆఫీసర్లు VCI తరపున మ్యాచింగ్ గ్రాంట్ చెక్కును అందజేశారు. క్లబ్ పిఎస్టీలకు international appreciation dawn to dusk ప్రదానం చేశారు. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం.
జై వాసవి, జై వాసవి.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI 216A జిల్లా సబ్బవరం, పెద్దనందపల్లి, నర్సీపట్నంలో పర్యటించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ గ్రామీణ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు. V216A జిల్లాలో 3 రోజుల పర్యటనకు వచ్చిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ జూన్ 15 రెండవ రోజు శనివారం వివిధ సేవా కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. తొలి రోజు అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో 6 సేవా కార్యక్రమాల్లో సతీ సమేతంగా చురుగ్గా పాల్గొన్న రవిచంద్రన్ రెండవ రోజు జిల్లా గవర్నర్ యలపర్తి నరసింహారావు ఆధ్వర్యంలో సబ్బవరం, పెద్దనందపల్లిలోని క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పర్మనెంట్ ప్రాజెక్టులను ప్రారంభించారు. V216A జిల్లాలోని గ్రామీణ క్లబ్బులు Sabbavaram Vasavi club, Sabbavaram rural club అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చిత్ర దంపతులకు స్వాగతం పలికాయి. దేవాలయ దర్శనం పూర్తి అయ్యాక క్లబ్ సేవా కార్యక్రమాలు జరిగాయి. పేదలకు చీరలు, నిత్యావసర వస్తువులను అంతర్జాతీయ అధ్యక్షులు పంపిణీ చేశారు. పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద 2 కార్యక్రమాలను సబ్బవరం క్లబ్ చేపట్టాయి. దుర్గాలమ్మ దేవాలయం నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు ఇక్కడ 2 క్లబ్బులు కలిసి 4 సిమెంట్ బెంచీలను ఏర్పాటు చేయగా ఆర్ రవిచంద్రన్ తన శ్రీమతి చిత్రాతో కలిసి ప్రారంభించారు. ఈ దేవాలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి పవిత్ర ప్రదేశంలో సిమెంట్ బెంచీల ఏర్పాటును వాసవి క్లబ్ మంచి పేరు తెస్తుందని అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. Vasavi club Vanitha Sabbavaram, Vasavi club Sabbavaram rural ఊరి పొలిమేరలో ఏర్పాటు చేసిన welcome బోర్డును ఐఎన్పి వాసవియన్ కరతాళ ధ్వనుల మధ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా governor Yalaparthi Narasimharao, IEC officer Srinath Srinu, cabinet secretary, cabinet treasurer Parvathi, Vasavi club Sabbavaram rural అధ్యక్షుడు బి నాగ వెంకట రామారావు, కార్యదర్శి అయ్యప్ప, కోశాధికారి సంతోష్ గుప్తా, జిల్లా ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు పాల్గొన్నారు. అనంతరం అక్కడికి సమీపంలోని పెదనందిపల్లిలో 2 క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పాల్గొన్నారు.
పర్మనెంట్ ప్రాజెక్టులను ప్రారంభించారు. తరువాత నర్సీపట్నం చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు నర్సీపట్నం క్లబ్ ఆధ్వర్యంలో నవరత్న సేవా కార్యక్రమాలు, పర్మనెంట్ ప్రాజెక్టులను ప్రారంభించారు. నర్సీపట్నం క్లబ్ పిఎస్టీలను ఆయన అభినందించారు. V216A జిల్లాలో దాదాపు అన్ని క్లబ్బులు రూరల్ క్లబ్బులే, గ్రామీణ పర్వత ప్రాంతాల్లో నెలకొని ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో ఓపికగా, సహనంగా పర్యటించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ జిల్లా నాయకులకు, వాసవి క్లబ్బులకు ఉత్సాహం నింపారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.